ఓను కొడుతుంటే చక్రవర్తి రాజు ఒక మాట అన్నాడు, నాయన నువ్వేమన్నా ఎడ్డోడవా, నువ్వేమన్నా పిచ్చోడవా? కొడకా చక్రవర్తి రాజా, పెనకాడ నీకేమన్నా అయితే బతకలేమన్ను, నేనేమన్నా చదవడానికి పోతానా, నేనేమన్నా వెళ్ళి పోతానా? దబ్బల నేను చదవడానికి పోతే పెనకాడ నా చేయి కింద మన చేయి మీద అయితే యుద్ధం వల్ల నా ప్రాణం ఏందని మీరు బాధపడాలా నానా? నేను యుద్ధానికి పోతలేను, నేను చదవడానికి పోతలేను.
లేనురా
నేను నాలుగు లోకాలు నేను చూసిరాను నానా, నేను పోతానా?
లో చూసి వస్తానా
పోతనల్ల మాట నా నోటికి రాకపోను నానా, పోతనల్ల మాట నా నోటికి వచ్చింది కాబట్టి నువ్వు ఇవాళ వద్దంటే రేపు పోతా, రేపు వద్దంటే ఎల్లుండి పోతా, పోతనల్ల మాట నా నోటికి రానే పోను నానా. అలలలా ఇవాళ వద్దు అంటే రేపు నేను వెళ్ళిపోతా, ఇవాళ వద్దు అంటే నాయనా ఒక మాట ఇవాళ వద్దంటే రేపు పోతా, రేపు వద్దంటే ఎల్లుండి పోతా నాన్న, నేను ఎవరితో వెళ్ళి పోతలే, నేను ఎవరితో చదవడానికి పోతలేను నాన్న.
ఇవాళ వద్దంటే
అలలా పోక నేను పదన్నడే నాయనో నానా కలిగి రాజా నన్ను తయారు చేస్తానా నేనల్లా వెళ్ళిపోతా.
నేనెళ్ళిపోయారా
ఒక మాట నాయనా, నేను ఆడికి వెళ్ళే గుర్రం వేసుకొని పోతున్నాను అనుకున్నా, నేను పోయేది ఉంటే మీకు చెప్పపోతే నా కొడుకు రాలేదని అవో నా తొవ్వ చూస్తామని నేను ఈడిదాకా మీకు చెప్పి పోదామని వచ్చిన నానా.
కొడకా చక్రవర్తి రాజా, ఇవాళ మాత్రం వద్దు పోవద్దంటే నానా, ఇవాళ అద్దన రేపు పోతా, రేపు అద్దన ఎల్లుండి పోతా, ఈ నెలకద్దన మళ్ళా చెనలైన పోతా. ఏ కాయసుకోవద్దు మాత్రం నవాకిల్ల గుర్రాన్ని వేసుకున్నా, నా ప్రయాణం ఆగేది లేదు నానా, తయారీ నేను వెళ్ళిపోవాలన్నాడు. అప్పుడు ఆ కన్న తండ్రి మాత్రం కలిగిరాజు కంటికి పుట్టడు కన్నీళ్ళు తీసాడు. పోవద్దు కొడుకంటే పోతానన్నాడు. నా కొడుకు మాత్రం దబ్బన అద్దంటే బాయ్ అంటాడో సిరవే అంటాడో, అవ ఇవాళ ఇద్దరు కొడుకు మాత్రం చచ్చిపోతే నేను అద్దంటే ప్రయోజనం ఏమున్నది అనుకున్నాడు. ఆమె భార్య దగ్గర కట్టాడు బాబా ముద్దల దేవి. మన కొడుకు మాత్రం కాయసుకొద్ది నవాకిల్ల గుర్రాన్ని వేసుకున్నాడట. యువలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలు తిరిగేస్తాడట. ఆ కొడుకుడు తయారీ అయి బాబా.
మన కొడుకు చక్రవర్తి రాజు యుగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలు చూచేస్తాడాట. బామ కొడుకును ప్రయాణం వేయు అన్నాడు. రూపాన్ని ఇచ్చినోడు తండ్రే బడికి పోరా కూడా అన్నాడు. గాని నవమాసాలు మోసి కారు రక్తం పురుషుడు చేసి పుట్టడంత బరువు వేసి గుల్లెడు వేగుళ్ళ బండెడు బొక్కల్లా నడిపించి కన్న తల్లికి మనసు ఒప్పుద్దాము. కొడుకా చక్రవర్తి రాజు, ఓరి నా కొడక, యుగలోకం దిగలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలు ఎక్కడున్నాయని పోతావురా. సచ్చినోళ్ళకి నాలుగు లోకాలు కనబడయిరా, బతుకున్న నీకు నాలుగు లోకాలు ఎక్కడున్నాయని. వద్దురా చక్రవర్తి, నువ్వు మానుకోని వేడల్లో ఉండురా. నాలుగు లోకాలు చూస్తానంటే తల్లి గుండె చెరువైంది. కొడక నా కొడక చక్రవర్తి మహారాజా, నా కొడక చక్రవర్తి మహారాజా, కోటి నోములు నోవి నా కొడుకు, నేను కొల్లారు మళ్ళీ కట్టి నా కొడక, నేను కోటి నోములు నోవి కొల్లారు మళ్ళీ కట్టి నేను కోటి దేవతల పూజలు చేయంగా మొక్కంగా మొక్కంగా మొక్కుడు కోడోరా నాకొక్క కొడుకోరా.
మహారాజా
నా కొడుక చక్రవర్తి మహారాజా, నాలుగు లోకాలు నా కొడక, నాలుగు లోకాలు చూస్తారని పోతానంటే కొడుకు నా పానం ధరించలేదురా. నీ కాళ్ళు మొక్కుతావురా చక్రవర్తి, నీ కాళ్ళు మొక్కుతావురా నా కొడుకు.
నా కొడుకా
పోతా పోతానంటారా నాలుగు లోకాలు చూస్తారని పోతారు వారు. నువ్వు బడి పోయార గడియ సేపు ఆడద్దు అంటే నా కొడుకు ఇంటి రాలే, నా కొడుకు ఇంటి రాలే కానీ అరిటాకుల నీళ్ళు పోతి ఎట్లా నుడకార్తీయో నా పానం గట్టగా అల్లాడి నిన్నురా నాయన. కొడక నిన్ను చూడకుండా నా కొడుకు నేనెట్ట బతుకుతారా చక్రవర్తితో. వద్దు వద్దు కన్న కొడక చక్రవర్తితో, అనుకోని వేడల్లా ఉండలేవా, పోయిన కాడ ఏదన్నా అయితేరా మాకెవ్వాలున్నారో చక్రవర్తితో.
అల్లా ఉండలేవా
నువ్వు 10 మంది కొడుకుల కల్లవా, 10 మంది బిడ్డల కల్లవా, నువ్వు 10 మంది కొడుకుల కంటే నీ కొడుకు పాడవాడ వీడు ఎప్పుడు తింటలేడు, వీడు ఏడబోతే వీడు ఏడబోతే అనుకున్నవారా.
మా కొడుకు ఏడబోతే మాకు 10 మంది బిడ్డలు ఉన్నారు. ఓ బిడ్డ కాకుండా ఓ బిడ్డ మమ్మల్ని అరుచుకుంటున్నారు. మేము బిడ్డల తీవ్ర పోయి బతుకున్నాం. ఆర చక్రవర్తి రాజా కొడుక నువ్వు ఒక్క కొడుకు రా చక్రవర్తి ఒళ్ళబెట్టి సాదుకున్నా నా కొడక, ఎన్నాడు కొట్టబోతి నా కొడక, ఎన్నాడు తిట్టబోతి చక్రవర్తితో. ఇలా పోత పోతలంటారు కొడక, కన్న తల్లి బాధ నీకే వెరకరా, అవ పేరు తెచ్చుకున్న బంధం నీకే వెరకర చక్రవర్తి.
పోవుడే
ఇలా లోకం మీద చూడలేవా? అవను దాచుకున్న వీటిలెందరో, అవను దాచుకున్న వీటిలెందరో, అవ్వయ్యను దాచుకున్న పిల్లలెందరో, కడుపులో పుట్టిన పిల్లల దాచుకున్న వాళ్ళెందరో, ఇయ్యా కన్న పిల్లల దాచుకున్నోళ్ళురా. పండుగ పాప వచ్చేరా. ఎందరో తల్లులు ఏ పండుగ నాడు కన్నుల్లాదికి రాకుండా మన భారతదేశంలో బహు గొప్ప పండుగ బతుకమ్మ పండుగ రోజు అవ్వయ్య ఉన్న పిల్లలు కొత్త కొత్త బట్టలు వేసుకొని పోతాంటి కొడుకులు దాచుకున్న తల్లులు ఓరి కొడుకు నువ్వు ఇప్పుడు పోతీరనాయ కొడుకు ఇప్పుడు నువ్వు ఉంటే కొడుక నా కొడుకు కోరిన బట్టలు నీకు తెత్తురా. ఇలా జరిగే పండుగ ఇలా గడ్డవారిల్లల్లా ఆ కొడుకు అజయ్ పండుగ అవుతుంది. అవ్వ నా కన్నులు అనుకున్నారు ఆ కొడుకు సదన్న, ఆ కొడుకు ఆ తల్లి సోనాత అనుకున్నది. మాకొక్క కొడుకు మాకొక్క విద్య, మా తమ్ములకు పిల్లలు మాకేమే బలగంట, మేమందరం మంచిగున్నాం, మాకేం పర్వ మాకేం పర్వ అనుకున్నారా. అవ్వ దక్కాని ఆ కొడుకే నావు ఆ దుఃఖం పెట్టినవురా నా కొడుక. అవో పచ్చని చేను మీద రైతుకి ఎంత ప్రేమ, ఎదిగిన పిల్లల మీద కన్నోళ్లకు గంత ప్రేమ. ఓరి కొడుకో అదే ప్రాణం పోవంగా ప్రాణం పోలేక పోలేక అవో జీవి పొర్లాడినప్పుడు నా కొడుకు ఎవరాది కట్టిలే అవ్వ.
ఇల్లాది కచ్చిందా? అవో దోస్తుగాళ్ళు అది కచ్చిల్లా? అవో డీజే అది కచ్చిందా? నా కొడుకు అవ్వాది కచ్చిందా? నా కొడుకు నాయన అది కచ్చిందా? తోడ వచ్చిన చెల్లాది కచ్చిందా? పెద్దబాపులు పెద్దమ్మలు మేనమామలు మేనత్తలు తాతమ్మ అది కచ్చిల్లా? ఎవరాది కచ్చిలో ఆ కొడుకే అవ్వా. అవ్వ సోనాతో మీరు చూడని సావైతుంది అవ్వా. ఎవరి చూడని సావే నావో, ఎవరి చూడని సావే నావా, నా సావో అయితే నావో. ఎవరు చూడని కాడ నా సావైతుంది అవ్వా. రేపు నా తండ్రులు కలవరితే వీళ్ళ తండ్రోడు నా కొడుకు వీళ్ళ తండ్రోడారి అవ్వా, నా తండ్రుల చూస్తే నీకు దుఃఖం ఆగపోతే అవ్వా. ఓ నాన్న రారా నాన్న, ఓ బాపు సదన్నా, ఓ అవ్వా సుమలత, నేను చెత్త కొడుకునే నన్ను నరుడు లేదా, నన్ను దేవుడు రమ్మన్నాడా, నేను రానంటే నన్ను ఎవడు రమ్మనే అవ్వా. నా ప్రాణం పోతంటే మీరందరూ అది కట్టే నా సేవులు దీపాయే, నా గుండెలు కూలిపాయే. సుమలతమ్మ, ఇది ఏడాది బట్టి నా కొడుకు ఏ తోవనంతడని చూస్తానవా? నా కొడుకు ఏ దారిని అత్తడని చూస్తానవా? పచ్చేటి కాడికి నేను పోతలేనే అవ్వా. నేను నిన్నున్న చెరువు గండి పెట్టిన, నీ కన్న కడుపు బోధ పెట్టిన, నిన్ను పాలొల్ల ఇళ్ళల్లా, నిన్ను పాలొల్ల పొందట నిన్ను నవ్వుల పాలు వేసి పోతానే అవ్వా. ఓ బాపు సాదన్నా, నేను పోత ఉన్నానా? ఒక మాట నా ఎత్తు కొడుకైను నాకేం పరువు అనుకుంటేవారు నాయన.
నా చెల్లె పైన బాబు,
చెల్లె
ఓ చెల్లె వర్షిత,
వర్షిత.
నేనందరూ పోతానంగా, మన అవ్వ ఉంటుంది, మన బాబు ఉంటుంది చెల్లెగా, నా ప్రాణం పోవంగా నేను దగ్గర ఉంటే అవ్వ తీసి నీ కాళ్ళ వీరేస్తున్నా చెల్లి. నేను అవ్వ పై రావాలి, నాన్న పై రావాను, నీ కాళ్ళ మీద చెల్లె, నేను అవ్వ నేత్తుల చెల్లె, నేను అయ్యా నేత్తుల చెల్లె, ఏడాది ఒక్కసారో రాకి పండుగ
రాగి
అందరూ రాకిట్లు కడతానా, నువ్వు మంది ముఖం చూస్తావారే చెల్లెలా. నా పోటవ కాడికి వచ్చి ఓ అన్నది నీకు కట్టే రాకీడు నన్ను ఎవర కట్టు అన్నవురా అన్న, నాకు కట్టే రాకీడు చెల్లి,
నాకు కట్టడి చెల్లి
నా పోటు నాకు కట్టి,
నా
నా పోటో కట్టి ఓ అన్న నాకు చీర పెట్టు అని అడుగుతావా చెల్లి, చీర పెట్టు అని నన్ను అడుగుతావా, రైకే పెట్టు అని నన్ను అడుగుతావా.
చీర పెట్టవారి నన్ను అడుగుతావా? రైక పెట్టవారా నన్ను అడుగుతావా?
ఇలా నానమ్మను పిలుచుకొని, ఇలా తాతను పిలుచుకొని, ఓ తాత వెంకటయ్య, ఓ నానమ్మ కోరవ్వ, నేను ప్రేమగల్ల మనవన్నీ చెట్టల్ల కడతారా. చిన్ననాడు నన్ను ఉయ్యాడి చేతుల్లా నువ్వు ఎత్తుకున్నావా,
చిన్ననాడా ఉయ్యాడి చేతల్లా ఓ
నీ ఎత్తుకున్న బాగా ఒడిసిపోతుంది, ఈ తోటి మనమను పండు ఒడిసిపోతుందావా. ఇయ్యారా ఓ పెదవాపుర యేసు, ఓ పెద్దమ్మల చెవ్వ, నా బాకి తీరుతుంది. ఎప్పుడన్నా మా చెల్లె తోడ వచ్చిన అన్నను దాచుకొని ఎప్పుడన్నా నా బిడ్డ మీ ఇళ్ళ కట్టేనా పెద్దమ్మానుకుంటా పెద్దమ్మానుకుంటా ఇంటికి వచ్చిన నాడు నీకేమున్నదా నచ్చినవే, నీ అన్నను దాచుకున్నావు పోరని నా బిడ్డను దూరం నా చెల్లెను దూరం కొట్టకన్నడా. ఓ పెదవాపుర యేసు, ఓ పెద్దమ్మల చెవ్వ, నేను కొడుకులు పోతాన్నా, మా అవ్వ ఉంటాను, మా బాబు ఉంటాను, మా అవ్వ పైన అన్నదా.
నా చెల్లె పైలావాలే నేను పోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా.
మా కొడుకు వేయండు, మా కొడుకు వేయనాక ఇక్కడే ఉన్నదని మీరు నాతో మరవకుండే పెద్దవ్వా. అక్క మౌనిక నేను పోతా ఉన్నా,
నేను పోతా ఉన్నా.
నా బాకి తీరుతుంది. 5 ఏళ్ళకు ఒక్కసారి కొడుకుల పండుగ వచ్చే నా చిన్నమ్మ కొడుకు మా కొడుకు అజయ్, నా తమ్ముడు అజయ్, నా తమ్ముడు అజయ్ అని ఓ అక్క ఒక తమ్ముని తీయపోతివేను. ఓ అన్నా మహేషు నేను పోతా ఉన్నా అన్నా. ఎప్పుడన్నా కొడుకును దాచుకోని మామ నీ దగ్గరికి వచ్చి కొడుకా మహేష్ అంటే నేను చూసుకున్నట్టు మామను చూసుకోరా అన్నా. నువ్వు తప్ప అన్నా మాకు ఎవరు లేరే అన్నా. నేను పోతా ఉన్నా బాకి నీరేనన్నా. ఓ తాత మొయ్యన్నా, ఓ అమ్మమ్మ లచ్చవ్వ నేను పోతానా, నన్ను బిడ్డ కొడుకు అని అమ్మ రారా. ఎప్పుడు ఇంటికి నీ ఇంటికి వస్తే ఈ మనవడు అంటే నీకు ఇల్లంతా పండుగ అనుకున్నావా అమ్మ? నా పండుగ చేయు అన్నాడా, నా పండుగ చూడు అన్నాడా నీ మనవడు. ఓ తాత మొయ్యలన్న అమ్మమ్మ లచ్చవ్వ నన్ను చిన్ననాడు ఏడేడు వాడలు ఎత్తుకుంటే లచ్చవ్వ ఈ పిల్లగాడు ఎవరంటే నా బిడ్డ కొడుకు, నా బిడ్డ కొడుకు అని నువ్వు గొప్ప చెప్పుకుంటివి లచ్చవ్వ. అన్నా బాకి తీరిందారే రారా. ఓ మామ రాజన్న, ఓ మామ కొండాలు, ఈ ప్రేమ వల్ల అల్లుడు పెద్దలు వెళ్తాను మామలారా. మామ నా ప్రాణం పోతాంది రారా. ఓ మామ రాజన్న, ఓ మామ కొండాలు, అల్లుడు అక్కడడ్డం పడ్డాడంటే మీరు ఎగబోతుకోనురి కచ్చి నా నోట నోరు పెట్టి ఓరల్లుడా చేయి నా ఎత్తు కొడుకు అయితీరా, నీకు ఏ దురదృష్టం వచ్చింది కదరా. మేమని తీసి మీ మామల చేతులు పెట్టినవా, మీ చెల్లెని తీసి మీ మామల చేతులు పెట్టినవా.
ఓ మామలారా, నేను పోతాన మామ ఉంటుంది, నేను పోతాన మా నాయన ఉంటాడు, నా చెల్లె ఉంటుందని మీ మామలకు మాట చెప్పినవా? నీ చెల్లెని తీసుకుపోయి మీ అత్తల కాళ్ళ వేసినవారా? పోతాను శంగా, పోతాము నీకు నేను పోతానా, నేను సేవగల్లా నల్లుండి రారా బిడ్డల్లా గలతానా రారా. ఒక రోజు కాదాయే, రెండు రోజులు కాదాయే, ఇది ఏడాది పొట్టాయే, అందరు కనబడతారు కానీ ఆ కొడుకు ఆ చేయి కనబడతాడా? ఎన్ని కోట్ల రూపాయలు పెట్టినా నిమిషమైన నిలపలేని జీవి ఒక్కటే. ఆ మరదల వాసిండు, మరదల్ల వాసిండు, అందరిని వాసిండు, అడవిలిల్లు కట్టిండ. బామ్మర్ది నీకీలు బామ్మర్ది అజీతు బామ్మర్ది తీసితు మరదలానికి నేను పోతానా. ఈ ఏడాది బట్టి తల్లి ప్రేమ చూసినవా? నాకు అందరు కనబడతాను, నా కొడుకా నువ్వు ఒక్కడి కనబడతలేవు రన్నా. నువ్వు ఏ రాత రాసుకొని భూమి మీదకి వచ్చినావు, నువ్వు నడవంతం రాత రాసుకొని భూమి మీదకి వచ్చి నీ బతుకున్నన్ని రోజులు నీ పాట వాడు అన్నవారు. మీ అమ్మయ్య బతుకున్నన్ని రోజులు ఓరి కొడకా చేయి, ఓరి కొడకా చేయి అని నీ పాట వాడు అన్నవార కొడక. రామ రామో రామ రామ రామ. కన్నుల బాధ చెప్పుకుంటుంటా. ఎందరో పిల్లలు తల్లిదండ్రిని పోగొట్టుకున్న పిల్లలెందరో, పిల్లలు పోగొట్టుకున్న తల్లులెందరో, పిల్లలు పోగొట్టుకున్న తల్లుల బాధ ఇలా ఎందరో తల్లుల పోగొట్టుకుంటే పండుగ వస్తే నవ్వలే పని అయ్యలే పని నా అవగారించి పోతును, నాలుగు వద్దులు నా అవగారించి ఇక్కడ తలదాచుకున్నానని ఏ ఆడవిళ్ళకైనా దుఃఖం వస్తుంది. కానీ కన్నున్న బాధ పిల్లల పోగొట్టుకుంటే కన్న తల్లి బాధ చూడు. ఇలా ఒక్కరోజు ఏడితే పోతుందా? రేపు ఒక్కరోజు ఏడితే పోతుందా? ఏ పండుగ వచ్చినా ఏ పాపం వచ్చినా బతుకమ్మ పండుగ నాడు అవ్వయ్య ఉన్న పిల్లలు కొత్త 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 బట్టలు వేసుకొని ఎంతో ఓటి పోతా అంటే కన్న తల్లి బాధ ఇట్లా కూర్చోడు అనుకుంటుంది కొడుక. ఎందరో తల్లులు కన్న పిల్లల పోగొట్టుకొని ఫోటోలు పట్టుకొని కొడుక నువ్వు ఇప్పుడు ఏ పోతీరా, నువ్వు ఇప్పుడు ఉంటే నీకు కొత్త బట్టలు తెచ్చి నువ్వు నలుగురిట్లలో పోతాను, నా కొడుకు పోతానని సంబరపడదురా. నిన్నెన్నడు కొట్టలేదురా, నిన్నెన్నడు తిట్టలేదురా కొడుక. నీ ప్రాణం పోతా అంటే నీకు అవ్వాదికి రాలేదా కొడుకో? కొడుకో యాడున్నావు బిడ్డ అవ్వని పిలువవురా కొడయ్యా నీ కరువై పాయనురో.
అని పిలువవురా ఈ అడుగుల సవ్వడి కరువైపాయనురా.